నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
నస్పూర్ మున్సిపాలిటీలో నాలా కబ్జా విషయంలో వచ్చిన ఫిర్యాదుపై విచారణ నిమిత్తం మంచిర్యాల ఏసీపీ కార్యాలయానికి పిలిస్తే మున్సిపల్ కౌన్సిలర్ బేరా సత్యనారాయణ గొంతుపై చిన్న కత్తితో ఘాటు పెట్టుకున్నట్లు మంచిర్యాల ఏసీపీ ప్రకాష్ తెలిపారు. మంచిర్యాల జిల్లా కేంద్రంలోని ఏసీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, సత్యనారాయణ చెప్తున్నట్లు పోలీసులపై చేస్తున్న అభియోగాల్లో ఎలాంటి వాస్తవం లేదని, ఎలాంటి తప్పుడు కేసులు పెట్టలేదని స్పష్టం చేశారు. నస్పూర్ మున్సిపాలిటీలోని నాలా విషయంలో ఎంక్వైరీ కొరకు వెళ్లిన మున్సిపల్ కమిషనర్ సతీష్ని బేరా సత్యనారాయణ అనే కౌన్సిలర్, అతని ఇద్దరు అనుచరులు బత్తుల శ్రీనివాస్, బత్తుల శ్రీహరితో సంఘటనా స్థలానికి వెళ్లి కులం పేరుతో కమిషనర్ని దూషించాడని ఫిర్యాదు మేరకు విచారణ కొరకు పిలిస్తే అతను పక్కనే ఉన్న కేక్ కట్ చేసే ప్లాస్టిక్ కత్తితో గొంతుపై ఘాటు పెట్టుకుని ఆత్మహత్యా యత్నానికి పాల్పడినట్లు వెంటనే ప్రైవేటు ఆసుపత్రికి తరలించామని చెప్పారు. అతడు 2012 నుండి ఇప్పటి వరకు అతనిపై 7-8 కేసులు నమోదై ఉన్నాయని, అతను కావాలనే అసత్య ప్రచారాలు చేస్తున్నాడని అన్నారు.
నేను ఒకటే చెప్తున్నా, ఒకటి కేసు అయింది, కేసు అయిన తర్వాత పిలిపిస్తే రావాలా వద్దా మీరే చెప్పండి. నేను చెప్తున్నా బ్రదర్, ఇప్పుడు మీరు దరఖాస్తుదారుడు దరఖాస్తు ఇచ్చింది, కేసు అయింది. దయచేసి చెప్తున్నా, అనవసరంగా ఈ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీని పక్కదారి పట్టించే ప్రయత్నం చేయకండి అని చెప్తున్నాను. మున్సిపల్ కమిషనర్ గారు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, దాని మీద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఇన్వెస్టిగేషన్లో భాగంగా మాత్రమే పిలిపించడం జరిగింది. ఇక్కడ ఏమిటి చూసి మీకు పూర్తి వివరాలు మీకు ఇవ్వడం చెప్తాను. ఇంకా ఉన్నాయి, నేను చెప్తాను. నేను మీకు ఇవన్నీ ఇన్ డీటెయిల్ ఇస్తాను. ఓకే. నస్పూర్ మున్సిపల్ కమిషనర్ గారు సతీష్ గారు ఫిర్యాదు చేయడం జరిగింది. ఏంటంటే ఆ నస్పూర్ మున్సిపాలిటీ పరిధిలో ఒక నాలా పోతా ఉన్నది. ఆ నాలా దాదాపు చాలా వెడల్పు ఉండే, అది పూడ్చుకుంటూ పూడ్చుకుంటూ మొత్తం పూడ్చేసినారు. మొత్తం పూడ్చేస్తే ఆ డ్రైనేజ్ వాటర్ అనేటి బయటకు వెళ్ళిపోతూ ఉన్నాయని ఆ కాలనీ వాసులు అతనికి పోయి మున్సిపల్ కమిషనర్ గారికి పోయి కంప్లైంట్ చేస్తే దాని మీద ఎంక్వైరీకి పోవడం జరిగింది. ఆ ఎంక్వైరీకి నిమిత్తం పోయిన దగ్గర వాళ్ళ సిబ్బందితో పాటు పోవడం జరిగింది. పోయిన తర్వాత అతను చూస్తే అది కరెక్ట్ ఉంది, ఏది ఆ పూర్తి చేసిన మట్టి ఏదైతే ఉందో అది తీస్తూ ఉంటే అక్కడికి ముగ్గురు వ్యక్తులు, ఎవరు బేర సత్యనారాయణ, బత్తుల శ్రీనివాసు, బత్తుల శ్రీహరి, వీళ్ళు పోయి ఆ కమిషనర్ గారితో వాదన చేసుకుంటూ తన పర్సనల్ లైఫ్ గురించి మాట్లాడుకుంటూ ఏమని చెప్పినారనంటే, మీ తక్కువ కులం వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తే ఇట్లనే ఉంటాయి అని అనే దాని మీద ఒక దరఖాస్తు ఇస్తే ఆ దరఖాస్తు మీద మేము కేసు రిజిస్టర్, మా ఎస్ఐ గారు కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దాని మీద విచారణ నిమిత్తం మేము అతన్ని పిలిపించడానికి ప్రయత్నం చేస్తే ఇయ్యలటి వాడికి కూడా అంటే నిన్నటి వరకు రాలేదు. రాకపోతే మా కానిస్టేబుల్ని పోయి పిలిపించడం జరిగింది. ఇవాళ నా ఆఫీస్కి వచ్చి విచారిద్దామనే క్రమంలో మీరు చూసినట్టున్నారు. ఆ క్రమంలో అక్కడ బయటనే ఉన్నాడు. ఇంకా అక్కడ చిన్న ఏది కేక్ కట్ చేసే ఒక బ్లేడ్, సారీ చిన్న నైఫ్ ఉంటే కేక్లు దాంతో ఇక్కడ చిన్నగా కాటు పెట్టుకోవడం జరిగింది. ఈ యొక్క నీ మీద ఈ అభియోగాలు వచ్చినాయి. ఈ అభియోగాల గురించి ఏంటి అని విచారణ నిమిత్తం నేను 41 సిఆర్పిసి చేయడానికి నేను పిలిపించడం జరిగింది. అంతట్లోనే ఇది చేయడం జరిగింది. అతను గతంలో ఈ కొంచెం దాని నిమిత్తమే హాస్పిటల్ పంపించడం జరిగింది. పంపించిన తర్వాత అతని గురించి మేము వెరిఫై చేస్తే దాదాపు 7-8 కేసులు ఉన్నాయి అతను మీద. 4/4/2023 రోజు ఉన్నాయి. 4/4/23 రోజులో ఒక రాజేశం అనే వ్యక్తి ఇచ్చిండు. అతను కూడా ఎస్సీ, తాను ఇస్తే దాని మీద కూడా ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఇది భూమి కబ్జా. అతను కోర్టులో గెలిచిన తర్వాత హానరబుల్ కోర్టు అతనికి డిగ్రీ ఇచ్చిన తర్వాత కూడా ఆ భూమిలో పోయి ఇతను కబ్జా పెట్టిండు అని ఒక దరఖాస్తు మీద కేసు రిజిస్టర్ జరిగింది. అది ఇప్పుడు ఇంకా కోర్టులో ఇది నడుస్తూ ఉంది. సో అతను ఏమంటున్నానంటే మేము కావాలనే కేసులు పెడుతున్నామని చేయడం జరిగింది. ఇది నేను వచ్చింది ఫిబ్రవరి 15కి, ఫిబ్రవరి 15, 2024. అంతకన్నా ముందు 7-8 కేసులు రిజిస్టర్ అయినాయి. 2012లో కూడా అతను ఎంపీటీసీగా ఉన్నప్పుడు తీయడం జరిగింది. ర్యాలీలో ఒక ఇష్యూ అయితే, వేరే ఇష్యూ అయితే తను ఎంపీటీసీగా వచ్చి పోలీస్ స్టేషన్లోకి వచ్చి ఆ పోలీస్ హెడ్ కానిస్టేబుల్ని కూడా నెట్టేయడం జరిగింది. అతని లెజిటిమేట్ డ్యూటీస్కి ఆటంకం కల్పిస్తే అది ఫైన్ కూడా పడడం జరిగింది కోర్టులో, ఆనరబుల్ కోర్టులో ఫైన్ కూడా వేయడం జరిగింది. సో ఇటువంటి పరిస్థితి మేము కావాలని ఆ బేరా సత్యనారాయణ గారు చెప్తున్నట్టు మేము కావాలని ఏవి తప్పుడు కేసులు పెట్టడం జరగలేదు. మేము కంప్లైంట్ వస్తేనే ఆ కంప్లైంట్ మీద దరఖాస్తు వచ్చిన తర్వాత కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఇవాళ పిలిపించడం జరిగింది. కానీ పోలీసులు తప్పుడు కేసులు పెడుతున్నారని ఒక అభియోగం మోపుతా ఉన్నాడు. అది కాదు.